అందరికీ నమస్కారం అండి. మార్గశిర మాసంలో తప్పకుండా చేసుకోవలసిన ద్వారలక్ష్మి పూజ గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. ద్వారలక్ష్మి పూజ ఎలా చేయాలి, పూజా విధానం ఏంటి, ఏ నియమాలు పాటించాలి మొదలైన అనేక విషయాలను ఈరోజు మనం ఇప్పుడు తెలుసుకుందాము. మార్గశిర మాసంలో గురువారం రోజు లక్ష్మీదేవిని పూజిస్తే సిరి సంపదలు అభివృద్ధి చెందుతాయని శాస్త్రాల్లో చెప్పబడింది. ముఖ్యంగా మార్గశిర మాసంలో గురువారం చేసుకునే లక్ష్మీవార వ్రతము చాలా ప్రసిద్ధి చెందింది. అయితే ఇలాంటి వ్రతాలు వంశపారంపర్యంగా ఆనవాయితీ ఉన్నవాళ్ళు మాత్రమే చేసుకుంటారు. ఎలాంటి ఆనవాయితీ లేకపోయినా మార్గశిర గురువారంలో ఎవరైనా సులభంగా చేసుకునే ఒక పూజతో లక్ష్మీ కటాక్షాన్ని పొందవచ్చని పురాణాల్లో చెప్పబడింది. ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టటము, పువ్వులు పెట్టటము మొదలైనవన్నీ కూడా అందరికీ తెలిసిందే. కుటుంబ శ్రేయస్సు కోసము చేయాల్సిన పూజలు రెండున్నాయి. వాటిలో ఒకటి ఇంటి ఇలవేల్పును కొలవటము, రెండవది ఇంటి ప్రధాన గుమ్మానికి పూజ చేయటము. ఇంటి గడపను సింహద్వారమని, లక్ష్మీ ద్వారమని, ద్వారలక్ష్మి అని అంటారు. గడపను శుభ్రం చేసి పసుపు రాసి కుంకుమ బొట్లు పువ్వులు పెట్టటము చాలామంది చేస్తుంటారు. తరతరాలుగా పెద్దవాళ్ల నుంచి సాంప్రదాయంగా వచ్చిన ఈ ద్వారలక్ష్మి పూజను చాలామంది చేస్తుండటం మనం చూస్తుంటాము. ముఖ్యంగా మార్గశిర గురువారము ఈ పూజను చేయటం చాలా మంచిది. ద్వారలక్ష్మి పూజలో భాగంగా గడపకు తోరణాలు కట్టి దేవతలకు ఆహ్వానం పంపటం జరుగుతుంది. గుమ్మానికి తోరణం కట్టడం అంటే సుఖ సంతోషాలకు, దేవతలకు గౌరవంగా ఆహ్వానం పలకటము, ఎలాంటి అమంగళము గడప దాటి ఇంట్లోకి రాకూడదు అని కోరుకోవటము. వివాహంలో ఆటంకాలు ఎదుర్కొంటున్న వారు, ఎంత సంపాదించినా ఆర్థిక సమస్యలతో బాధపడేవారు, సిరి సంపదలు కావాలని కోరుకునేవారు మార్గశిర మాసంలో గురువారం రోజు ఇంటి ప్రధాన గడపకు ద్వారలక్ష్మి పూజ చేయాలి. బ్రహ్మముహూర్తానికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ముందుగా గడపను నీటితో మూడుసార్లు కడగాలి. తరువాత కొద్దిగా ఆవు పాలు తీసుకొని గడప మీద చల్లినట్లుగా పోసి గడపను శుభ్రంగా తుడవాలి. తరువాత మళ్ళీ ఇంకొకసారి నీటితో గడపను శుభ్రం చేయాలి. గుమ్మానికి మామిడాకుల తోరణం కట్టాలి. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలను పెట్టి అలంకరించాలి. గడపకు రెండు వైపులా రెండు ప్రమిదలలో రెండు ఒత్తులు వేసి ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించాలి. తమలపాకులో కానీ అరిటాకులో కానీ బెల్లము, అటుకులు, తాంబూలము పెట్టి ముందుగా వినాయకుడికి నమస్కారం చేసుకొని పెళ్లి కావలసిన వారు మంచి పెళ్లి సంబంధం కుదిరి ఇంట్లో శుభకార్యం జరగాలని సంకల్పం చెప్పుకొని వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం చదువుకుంటూ హారతివ్వాలి.
సిరి సంపదలు కోరుకునేవారు లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుకొని హారతివ్వాలి. గడప దగ్గర పెట్టిన దీపానికి నమస్కరించి కొండెక్కే వరకు ఉంచి తర్వాత తీసేయాలి. పూజ చేసిన వెంటనే వెళ్ళి నిద్రపోకూడదు. మామూలుగా దైనందిన కార్యక్రమాల్లో మునిగిపోవాలి. మార్గశిర మాసంలో ఐదు గురువారాలు ఇలా గడప పూజ చేయటం చాలా మంచిది. ద్వారలక్ష్మి పూజ కేవలము వివాహం కావలసిన వారు, సిరి సంపదలు కోరుకునే వారికి మాత్రమే కాదు, కుటుంబంలో ఏవైనా కోర్టు సమస్యలు, ఆస్తి వివాదాలు ఉన్నా, సొంతిల్లు కొనుక్కోవాలి అన్న కోరిక నెరవేరాలన్నా ద్వారలక్ష్మి పూజ చేసి లక్ష్మీనారాయణ స్వామి అష్టోత్తరము, మణిద్వీప వర్ణన చదువుకొని హారతిస్తే ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయి. మార్గశిర మాసంలో అన్ని గురువారాలు ఈ పూజ చేసినట్లయితే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియో మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.